దయ్యం నిజంగా కనిపిస్తే ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్నారా? ఆ దయ్యం ఏడుపులు వినాలనుకుంటున్నారా? మన సబ్స్క్రైబర్ దాన్ని ఫోటో తీసి అది ఏడుస్తున్నప్పుడు సౌండ్ని కూడా రికార్డ్ చేసి మనకి పంపించారు. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో యాడ్ చేస్తాను, చూడండి. హైదరాబాద్ కూకట్పల్లి హాస్టల్లో జరుగుతున్న భయంకరమైన ఇన్సిడెంట్స్. ఒక్క ఆత్మ కూడా కాదు, మొత్తం రెండు ఆత్మలు తిరుగుతున్నాయంట. ఇది సిక్స్ మంత్స్ నుంచి కూడా జరుగుతుంది. ప్రజెంట్ ఈవెన్ ఇప్పటికీ కూడా జరుగుతుంది. అసలు ఇంతకీ అక్కడ ఏం జరుగుతుందో మరి తెలుసుకోవాలంటే మరి అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. నా పేరు నిఖిత. నేను హైదరాబాద్ హాస్టల్లో ఉంటాను. నేను వన్ ఇయర్ నుంచి కూడా ఇదే హాస్టల్లో ఉంటున్నాను. మా హాస్టల్ ఎలా ఉంటుందంటే టూ బీహెచ్కే ఫ్లాట్ లాగా అలా త్రీ ఫ్లోర్స్ ఉంటాయి అన్నమాట. టూ బెడ్రూమ్స్, హాలు. మేము కొంతమంది బెడ్రూమ్లో ఉంటాము, కొంతమంది హాల్లో ఉంటారు. మా బెడ్రూమ్ ఏంటంటే చివర ఉంటుంది. మా బెడ్రూమ్లో మేము త్రీ మెంబర్స్ ఉంటాము. అయితే ఒక రోజు మా బెడ్రూమ్లో ఉండే మేము ముగ్గురము, హాల్లో ఉండే ఇద్దరు, మొత్తం మేము ఐదుగురం కలిసి వర్షన్ సినిమా రీ రిలీజ్ మూవీకి వెళ్ళామన్నమాట. అది కూడా సెకండ్ షోకి. థియేటర్ మా హాస్టల్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది డిస్టెన్స్. సినిమా మొత్తం అయిపోయిన తర్వాత మేము థియేటర్ దగ్గర నుంచి హాస్టల్కి నడుచుకుంటూ వస్తున్నాం. టైం టూ అలా అవుతుంది. ఆ టైంలో ర్యాపిడోస్ కూడా ఏమంతగా దొరకలేదని చెప్పేసి మేము నడుచుకుంటూ దారిలో ఏదైనా ఆటో దొరికితే ఎక్కేద్దాంలే అనుకుంటూ వస్తున్నాము. అయితే అమ్మాయిలు ఎవ్వరు లేరు, మేమే ఉన్నాము. కాకపోతే బైక్స్ అవన్నీ వెళ్తూ ఉన్నాయి. మేమేం చేసామంటే ఇంకా అట్లాగే నడుచుకుంటూ వచ్చేసాము హాస్టల్ దగ్గరికి. ఇంకా అప్పటికే టైం టూ ఓ క్లాక్ అయిపోయింది కదా, ఇంకా అలసిపోయామని చెప్పేసి ఫ్రెష్ అప్ కూడా ఏమీ అవ్వకుండా ఓన్లీ డ్రెస్ వరకు చేంజ్ చేసుకొని అట్లాగే పడుకుండిపోయాము. అయితే అప్పుడే కదా వచ్చింది. నేనేమో బెడ్రూమ్లో పడుకొని ఫోన్ చూస్తూ ఉన్నాను. సడన్ గా నాకు గల్లు గల్లు మని సౌండ్స్ వస్తున్నాయి. హాల్లో నుంచి ఎవరు వస్తున్నట్టు. మాకేంటంటే హాల్లో అటు సైడ్ బయట వాష్రూమ్ ఉంటుంది. ఆ వాష్రూమ్ లో నుంచి డోర్ తీసుకొని వెళ్ళి హాల్లో మిడిల్లో ఒక పెద్ద అద్దం ఉంటుంది. ఆ అద్దం దగ్గరే ప్రతి ఒక్కరం మేము చూసుకుంటూ ఉంటాము. అక్కడికి వచ్చది చూసుకొని మళ్ళీ అదే సౌండ్ గల్లు గల్లు మని గజ్జల సౌండ్ బాగా వినిపిస్తుంది నాకు. ఆ సౌండ్ నాకు అలాగే వినిపిస్తూ ఉండడంతో నేనేమో హాల్లో పడుకోనున్న వాళ్ళకి మెసేజ్ చేశాను. ఇప్పుడే కదా మూవీ నుంచి వచ్చింది, అందరూ మేల్కొనే ఉంటారులే, అప్పుడే పడుకొని ఉండరులే, వాళ్ళకు కూడా ఆ సౌండ్ వినిపించి ఉంటుందేమో, మేబీ హాస్టల్లో ఎవరైనా తిరుగుతూ ఉంటారులే, ఎవరు ఇలా తిరుగుతున్నారని చెప్పేసి నేను వాళ్ళకి మెసేజ్ చేశాను. నాకు ఇలా గజ్జల సౌండ్ వినిపిస్తుంది, మీకు కూడా వినిపిస్తుందా అని. అయితే వాళ్ళు అప్పటికే నిద్రపోయారు, చూడలేదు నా మెసేజ్. మార్నింగ్ లేచి చూసారంట.
వాళ్ళేమన్నారంటే, నీ మొహంలే, నీ ఊహ అదంతా అని చెప్పేసి చాలా తమాషాగా ఎక్కిరించారు నన్ను. నేను కూడా లైట్ తీసుకున్నాను. సరేలే నాకు కూడా అలా అనిపించి ఉంటుందేమోలే అని నేను అనుకున్నాను. ఆ తర్వాత నుంచి నేను ఇంకా పట్టించుకోవడం మానేశాను, అంతగా కూడా గమనించట్లేదు. అయితే ఒకరోజు నేను బెడ్రూమ్లో పడుకొని ఫోన్ చూస్తూ ఉన్నాను. ఇంతలో బెడ్రూమ్లో ఎప్పుడూ కూడా నా పక్కనే పడుకునే ఆ అమ్మాయి ఆ రోజు హాల్లో పడుకుంది. అయితే తను హాల్లో ఇట్లా సౌండ్స్ వస్తున్నాయి అని చెప్పి నాకు మెసేజ్ చేసింది. తను అలా మెసేజ్ పెట్టగానే ఆ సౌండ్స్ నేను కూడా అప్పుడు విన్నాను, గమనించాను. సేమ్ గల్లు గల్లుమంటూ సౌండ్స్ వచ్చాయి. ఇంకా నేనేమన్నానంటే, సరేలే నేను చెప్తూనే ఉన్నాను కదా, మీరే నమ్మట్లేదు అని నేను లైట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఆ పిల్ల మళ్ళీ అడిగింది, నీకెక్కడి నుంచి వినిపిస్తున్నాయి సౌండ్స్ అంటే హాల్లో నుంచే వస్తున్నాయి అని చెప్పాను నేను. తర్వాత ఆ పిల్ల బాగా భయపడి, నువ్వు బయటికి రావా ప్లీజ్ అని నాతో అంది. నేను బయటికి వెళ్ళగానే తను నాతో పాటు మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చి పడుకుంది. అప్పటికే టైం అర్ధరాత్రి పన్నెండు అవుతుంది. నాకేమో నిద్ర పట్టట్లేదు, ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ టైంలో నిద్రపోయాను కాబట్టి నాకు నిద్ర రావట్లేదు. అప్పుడు మొదలైంది నరకం నాకు. నిజంగా నేను ఎప్పుడన్నా విన్నానో లేదో నాకే తెలియదు, కానీ చిన్నప్పటి నుంచి కూడా ఫస్ట్ టైం ఫేస్ చేశాను నేను. మా బెడ్రూమ్లో కిటికీ ఉంటుందన్నమాట. ఆ కిటికీ దగ్గర ఏడుస్తున్న సౌండ్, ఎవరు అరుస్తున్న సౌండు, అది కూడా ఎలా వస్తుందంటే అని సౌండ్ వస్తుంది. నా పక్కన ఇంకో అక్క కూడా పడుకోనుంది. ఆ అక్క వెనకాల నుంచి కూడా అదే సౌండ్ మూలిగినట్టు. కాసేపటి తర్వాత గురక పెడుతున్న సౌండ్, ఆ అక్క గురక పెడుతుందేమోలే అనుకున్నాను. ఆ తర్వాత కూడా అట్లాగే సౌండ్స్ వచ్చాయి. మా రూమ్లో ఏదో నడుస్తున్నట్టు, డోర్ని దబదబా కొడుతున్నట్టు అట్లా వచ్చిందనమాట. లోపల నాకు ఎంత భయంగా ఉన్నా సరే ఇదంతా నా ఊహ అనుకొని అట్లాగే పడుకుండిపోయాను. అయితే పొద్దున్నే నిద్ర లేచి చూసేసరికి షాక్ నేను. నా బెడ్ పక్కనే ఒక కుక్క ఉంది. నేను రాత్రి పడుకునేటప్పుడు లేదది, నేను పడుకున్న తర్వాత వచ్చిందనుకుంటా. అస్సలు మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లో, అది కూడా మాది చివరి రూమ్, డోర్ వేసుకునే ఉంటాము. ఎప్పుడు కూడా మా హాస్టల్లో కుక్కలు అనేవి రావు. అలాంటిది ఫస్ట్ ఫ్లోర్లో ఉండొచ్చు, లేకపోతే గ్రౌండ్ ఫ్లోర్లో, అది కూడా వదిలేసి పోనీ స్టెప్స్ దగ్గర కూడా పడుకోవచ్చు కదా. అన్నీ వదిలేసి అది మా రూమ్లో, పోనీ మా ఫ్లోర్లోకి వచ్చిన హాల్లో ఉండొచ్చు కదా. కానీ కరెక్ట్గా అది మా బెడ్రూమ్లోకి వచ్చి నా బెడ్ పక్కనే కొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడ పడుకోనుంది. మా హాస్టల్లో ఉన్న వాళ్ళు ఎవ్వరు తరిమినా సరే అది వెళ్ళలేదు, వెళ్ళి మళ్ళీ వచ్చి పడుకుంది. నేను జస్ట్ నార్మల్గా తరిమానంతే, వెళ్ళిపోయింది అది. మేమేంటంటే అంతకుముందు ఒక డాగ్ని పెంచుకున్నాము మా ఇంటి దగ్గర. అయితే అది చనిపోయింది. రాత్రి నేను భయపడుతుంటే మా చనిపోయిన డాగే ఇలా వచ్చి పడుకుందేమోలే అని చెప్పి నేను అలా ఫీల్ అయ్యాను.
ఆ తర్వాత ఇంకా నేను మార్నింగ్ లేచి అందరికీ చెప్పాను రాత్రి ఇలా ఇలా జరిగిందని. అయితే ఎవ్వరు కూడా నమ్మలేదు. ఇంకో అమ్మాయి కూడా చూసిందని చెప్పాను కదా, అమ్మాయి కూడా చెప్పేసరికి అందరూ ఏమన్నారంటే మీరలా భ్రమపడుతున్నారు, అలాంటిదేం ఉండదు అని హాల్లో వాళ్ళంతా అనేసరికి ఇంకా మేము కూడా లైట్ తీసుకున్నాము. అయితే అదే రోజు రాత్రి మేము మామూలుగా భయపడుతూనే బెడ్రూమ్లో పడుకున్నాము. సడన్గా హాల్లో వాళ్ళు పిలిచేశారనమాట మమ్మల్ని. ఏమైంది ఏమైంది ఎందుకు పిలిచారు అని బయటికి వెళ్తే, లేదే డోర్ టప్పని ఎవరో లాగినట్టు పడింది, మేమందరం కూడా ఇక్కడే కూర్చొని ఉన్నాము, టప్మని పడేసరికి భయమేసి మిమ్మల్ని పిలిచాము అని చెప్పారు. అప్పుడు నేనన్నాను ఇలా జరుగుతుందని చెప్తే మీరు నమ్మట్లేదు కదా అంటే, ఇంకొక అమ్మాయి అంది గాలికి పడుంటుందిలే మీరు ఎందుకు భయపడుతున్నారు అని సిల్లీగా మాట్లాడింది. గాలికి కదిలే డోర్ కూడా కాదది, చాలా బరువుగా ఉంది. అందులో కింద కూడా దాన్ని లాక్ వేసామన్నమాట. కానీ సడన్గా ఎవరో డోర్ వేసుకున్నట్టే వేసుకుంది. అసలు గాలొచ్చే డైరెక్షన్ వేరు, ఆ డోర్ పడిన డైరెక్షన్ కూడా వేరు. ఆ డోర్ పడింది ఆపోజిట్ సైడ్లో. అప్పుడే మాకు అనిపించేసింది ఏదో ఉందని. ఆ తర్వాత రోజు పొద్దున్నే మేమందరం కూడా ఈ ఇష్యూ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా సడన్గా పక్క రూమ్లో నుంచి ఒక అమ్మాయి, అమ్మాయి కొత్తగా వచ్చింది, ముందు నుంచి ఉందంట, కానీ ఈ మధ్యలో మళ్ళీ వేరే హాస్టల్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చేసింది. అమ్మాయి చెప్పింది, నేను గుడికి వెళ్ళేసి వస్తున్నాను, మీరు చెప్తే భయపడతారేమో, నేను డైలీ గుడికి వెళ్తున్నాను, ఎందుకంటే నాకు రీసెంట్గా నా పక్కనే కూర్చొని ఎవరో నడుస్తున్నట్టు, అంటే ఆమె వర్క్ చేసుకుంటుంది, వర్క్ చేసిన తర్వాత పడుకునేటప్పుడు ఆమె పక్కనే కూర్చొని ఎవరో ఏడుస్తున్నట్టు సౌండ్స్ వచ్చాయంట. అప్పటి నుంచి కూడా భయపడి గుడికి వెళ్తుంది. ఇప్పుడైతే ఆమె హాస్టల్ కూడా ఖాళీ చేసేసింది. లిటరల్లీ ఏడ్చేసింది ఆమె. సరేలే ఆమె ఏదో చెప్తుందిలే అని అప్పటికి కూడా మేము లైట్ తీసుకున్నాము. నెగిటివ్ ఎనర్జీ అంటే ఇలా ఉంటుందని మేము ఎప్పుడూ చూసింది లేదు, పెట్టింది లేదు కదా. ఆ తర్వాత నేను హాస్టల్ నుంచి ఒక్కొక్కసారి ఇంటికి వెళ్ళినా మా ఇంట్లో ఏంటంటే మా కులదైవం పీఠకం ఉంటుంది. సో మేము ఎక్కడికి వెళ్ళొచ్చినా సరే మా ఇంటికి ఏ దుష్టశక్తి అయితే రాదు, ఆ ధైర్యం నాకుండేది. కానీ మా ఇంట్లో ఎంట్రన్స్ ఉండదు. నేనేంటంటే ఇంటికి వెళ్ళిన ప్రతిసారి వాకింగ్కి వెళ్ళేదాన్ని. మా ఊరు ఏంటంటే ఒక అడవిలా ఉంటుంది, ఇంకేం చేస్తాం, ఆ రోడ్ సైడే వెళ్ళేదాన్ని. నేను వెళ్ళేటప్పుడు నాకు తోడుగా మా ఇంకో కుక్కని తీసుకెళ్లేదాన్ని. అయితే అది ఆ అడవి సైడే చూస్తూ ఒకటే అరుస్తూ ఉంటుంది. మా వెనకాల కూడా ఏదో వచ్చినట్టు. అంతకు ముందు కూడా నేను ఇంటికి వెళ్ళినప్పుడు వాకింగ్కి వెళ్ళేదాన్ని, కానీ అప్పుడెప్పుడూ లేని అరుపులు కూడా ఇప్పుడే వినిపిస్తూ ఉన్నాయి. నా వెనకాల ఏదో వచ్చినట్టు, ఏదో సర్రని చెట్లల్లో శబ్దం వస్తుంది కదా, అట్లా శబ్దం వచ్చినట్టు అలా అనిపించేది. నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు మా నాన్నకి ఒక కల వచ్చిందంట. ఆ కలలో ఏంటంటే మా కులదైవం వార్నింగ్ ఇచ్చినట్టు, ఇట్లా అమ్మాయిని బయటికి పంపించేది ఎందుకు, నేనేం చేయలేను కదా అని మా నాన్నకి దేవుడు అలా కలలోకి వచ్చి చెప్తే ఇంకా మా నాన్న కూడా నన్ను అరిచేశాడు. నేను వాకింగ్కే కదా వెళ్ళింది అని చెప్పిన మా నాన్న అయితే ఊరుకోలేదు. సో ఎందుకులే అని చెప్పేసి నేను సైలెంట్గా అయిపోయి ఇంకా అప్పటి నుంచి వాకింగ్కి వెళ్ళడం కూడా మానేశాను. ఆ తర్వాత నేను హాస్టల్కి వచ్చాను. హాస్టల్కి వస్తే హాల్లో ఎవ్వరూ లేరు. మా రూమ్లో మేము త్రీ మెంబర్స్ ఉంటామని చెప్పాను కదా.
అందులో ఒక అక్కేమో ఊరికి వెళ్ళింది. నేను నా పక్క బెడ్ అమ్మాయి, అదే ఆ రోజు సౌండ్ వినిపిస్తున్నాయని మెసేజ్ చేసింది కదా నాకు, ఆ అమ్మాయి, మేమిద్దరం పడుకొని ఉన్నాము. పడుకొని ఫోన్ చూస్తూ ఉన్నాము. సడన్గా వన్ ఓ టూ ఓ టైం అయితే అయ్యింది, మేము చూసుకోలేదు. ఎవరో చిన్న పిల్లలు ఏడ్చిన శబ్దం వచ్చింది. మా చుట్టుపక్కలన్నీ ఏ హాస్టల్లో ఎక్కడా కూడా చిన్న పిల్లలే లేరు. ఏంటబ్బా ఎక్కడి నుంచి వస్తుంది చిన్నపిల్లల సౌండు, సరేలే దూరం నుంచి వచ్చిందేమో అనుకున్నాము. వెంటనే హాల్లో ఏదో కూర్చొని పెద్దవాళ్ళ సౌండ్ లాగా వినిపించింది. నేను ఆ సౌండ్ని రికార్డ్ చేసి మా వార్డెన్కి కూడా పంపించాను. కాకపోతే మా రూమ్లో ఫ్యాన్ సౌండ్ ఉంది కదా, ఆ ఫ్యాన్ సౌండ్కి పెద్దగా ఏం వినిపించలేదు. ఎక్కడో చిన్నగా ఏడ్చిన సౌండ్ అయితే వినిపిస్తుంది. మాకు జరుగుతున్నదంతా వార్డెన్కి కూడా చెప్పాము. అవునరా సరేలే చూస్తానులే అని చెప్పింది. సరేలే అని మేము కూడా సైలెంట్గా ఉన్నాము. ఒక రోజు ఏమైందంటే మేము హాస్టల్లో చికెన్ తెచ్చుకొని వంట చేసుకున్నాము. ఆ చికెన్ తినేసి ఆ గిన్నెలు మేము బెడ్ కింద పెట్టే పడుకున్నాము. అయితే అర్ధరాత్రి రెండింటప్పుడు నేను వాటర్కు మరి దేనికో కిందకి వెళ్ళాను. సడన్గా మా రూమ్లో వాళ్ళు నాకు కాల్ చేశారనమాట, నిఖి నిఖి తొందరగా రా అని. వెళ్ళి చూస్తే ఆ గిన్నెలు, మా బెడ్ కింద పెట్టిన గిన్నెలన్నీ కూడా అంతా చెల్లా చెదురుగా చేసేసి, మా వాళ్ళందరూ నిద్రపోతున్నప్పుడు ఏదో గీకుతున్న సౌండ్ వస్తుందంట ఆ ప్లేట్లని. సరేలే పిల్లై ఉంటుందిలే కదిలిస్తుందేమో అని చెప్పి మేము వెంటనే లైట్ ఆన్ చేసాము. కానీ అసలు అక్కడ పిల్లి లేదు, ఏం లేదు. విండోస్ డోర్స్ అన్నీ క్లోజ్ చేసే ఉన్నాయి కదా, ఒకవేళ పిల్లి వచ్చినా ఎలా వెళ్ళిద్దే బయటికి. మేము లైట్ ఆన్ చేయగానే ఎవరో టక్కున డోర్ వేసినట్టు సౌండ్ వచ్చిందే. చూస్తే ఏమీ లేదు. ప్లేట్లని గీగుదాం కదా, లాగి లాగి మళ్ళీ డోర్ని కూడా దబా దబా కొడతాం కదా, అలా సౌండ్ వచ్చిందంట. అదంతా విన్న నేను అవునా అని అదేం లేదులే అక్క అని చెప్పాను. వాళ్ళు భయపడతారేమో అని చెప్పి ఇంక పడుకున్నాము. మా హాస్టల్ వార్డెన్కి అంతా తెలుసు. కాకపోతే మా హాస్టల్లో ఉండే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు కదా. హాల్లో ఉన్న కొంతమంది అమ్మాయిలైతే నమ్మలేదు. ఒకరోజు ఏం జరిగిందంటే పవర్ పోయింది. అయితే చిన్న సౌండ్ వినిపించినా పెద్దదిగా వినిపిస్తుంది కదా. పవర్ పోయినా సరే ఆ రోజైతే నేను పడుకునే ఉన్నాను. అయితే ఎవరో ఏడ్చినట్టు సౌండ్ వచ్చిందంట. ఆ సౌండ్ రాగానే హాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా లేచారు. నేనైతే అప్పుడు కూడా లేవలేదు, పడుకునే ఉన్నాను. నా పక్కనున్న అక్క వాళ్ళందరూ కూడా విన్నారంట. ఏదో ఏడ్చినట్టు అదొక విధంగా ఒక డిఫరెంట్ సౌండ్లా వినపడిందంట. హాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా నేను ఏడుస్తున్నానేమో అనుకున్నారంట. కానీ నేను నిద్రపోతూ ఉన్నాను కదా. ఇంకా మా రూమ్లో వాళ్ళు లేదు లేదు అమ్మాయి నిద్రపోతూనే ఉంది, ఏదో కిటికీ దగ్గర నుంచి సౌండ్ వినిపిస్తుంది అని చెప్పారు. ఒక నెగిటివ్ ఎనర్జీ ఉందని తెలుస్తుంది, కానీ అది నిజమా మా భ్రమ అని అనుకుంటూనే ఉన్నాము. సడన్గా ఒకరోజు మా వార్డెన్ వచ్చింది. ఇంకా మేము చెప్పాము, అక్క ఏందక్క ఇలా ఇలా జరుగుతుంది అంటే, మేము వార్డెన్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటామన్నమాట. ఇంకా మేము ఇలా చెప్తున్నప్పుడు అక్కేం చెప్పిందంటే, మీకే కాదు పక్కనున్న హాస్టల్ వాళ్ళకు కూడా వినిపిస్తుందంట, అలాగే వాళ్ళైతే ఖాళీ చేసి కూడా వెళ్ళిపోతున్నారు అని చెప్పింది. అసలు మేమైతే షాక్.
అరే ఇదంతా నిజమా అనుకున్నాము. అప్పటి వరకు కూడా మా ఫ్లోర్కే మాకే వినిపిస్తుందా, ఇంకెవ్వరికి వినిపించట్లేదా అని నాకు కొంచెం గిల్టీగా ఉండేది. అప్పటికే నేను మీ యూట్యూబ్ ఛానల్లో ఉన్న జిన్ వీడియోస్ అన్ని చూస్తూ ఉన్నాను. మీరు చెప్పారు కదా జిన్ని తలుచుకుంటే ఇలా ఎఫెక్ట్ ఉంటుంది, అదేమన్నా వచ్చేసిందేమో మా దగ్గరికి అని అనుకునేదాన్ని. ఇదంతా తెలిస్తే నాన్న నన్ను ఎక్కడ తిడతారేమోనని ఫీల్ అయ్యి నేను ఎవ్వరికీ చెప్పలేదు. మేమేంటంటే హాస్టల్లో వాళ్ళందరూ కూడా ఏం చేస్తామంటే ఎప్పుడంటే అప్పుడు బయటికి వెళ్తాము. ఒంటి గంట అప్పుడు, ట్వెల్వ్ థర్టీ అప్పుడు అట్లా బయటికి వెళ్తూ ఉంటాము. అలా వెళ్ళినప్పుడు కాళ్ళు చేతులు కూడా కడుక్కోకుండా ఇంకా లోపలికి వచ్చేస్తాము. పీరియడ్స్లో ఉన్నా వెళ్తూ ఉంటాము. సో అలా కూడా వచ్చుండొచ్చు మా వెనకాలే అని ఇలాగ అనుకునేదాన్ని. ఇంకా హాస్టల్ వార్డెన్ అలా చెప్పేసరికి అవునా వాళ్ళకి ఎలా వినిపించిందంట సౌండు అంటే, వాళ్ళకి గజ్జల సౌండ్ ఏం కాదురా, ఎవరో అబ్బాయి ఏడ్చినట్టు, అది కూడా ఒక మూలన కూర్చొని ఏడుస్తున్నట్టు ఏడుపులు వినిపిస్తున్నాయంట. దానివల్ల అందరూ ఖాళీ చేసి అయితే వెళ్ళిపోతున్నారు. దానివల్ల హాస్టల్స్కి చాలా నష్టం వస్తుందని చెప్తున్నారు. మేము ఇంతకు ముందు ఈ హాస్టల్కి రాకముందు ఆ హాస్టల్లోనే ఉన్నాము. అప్పుడు ఒకతను అక్కడే చనిపోయాడు. ఆయన ఎవరంటే ఆ హాస్టల్కి ఓనరు. ఆయనకి ఓన్గా కూకట్పల్లిలో ఒక హాస్టల్, గచ్చిబౌలిలో ఒక హాస్టల్ ఉండేది. కానీ ఆయన ఎక్కువగా ఇక్కడే ఉండేవాడు. ఆయన మిడిల్ ఏజ్డ్ పర్సన్. ఒక రోజు ఆయనకి హార్ట్ అటాక్ లాగా వస్తే హాస్పిటల్కి తీసుకువెళ్తుండగానే ఆయన చనిపోయారు. మేము ఈ హాస్టల్కి షిఫ్ట్ అయ్యేటప్పుడే ఆయన చనిపోయాడు. ఇంకప్పుడే మేము అనుకున్నాము ఒకవేళ ఆయనేనేమో అలా ఏడుస్తున్నాడు అని, ఇది జిన్ అయితే కాదులే ఆయనే ఇట్లా ఏడుస్తున్నాడేమో అని అప్పుడు అనుకున్నాము. మాకు నిజం తెలియక ముందు వరకు కూడా ఆ దయ్యం మీద మేము జోకులు వేసుకునే వాళ్ళం. కానీ ఒక్కసారిగా నిజం తెలిసే లోపల మాకు గుండె పేలిపోయింది, అమ్మో ఏమన్నా చేస్తుందేమో అని. మీరు కేరళ వీడియోలో చెప్పారు కదా మీకు ఇలా జరిగింది, మేము రోజు ఇట్లా పూజ చేసుకుంటున్నామని. అప్పటి నుంచి మా రూమ్లో కూడా మేము దేవుడికి పూజ చేస్తూ రోజు దేవుడి ముందు దీపం పెడుతూ సాంబ్రాణి వేస్తూ నీట్గా ఉంటున్నాం అనమాట. మా రూమ్లో ఏంటంటే బట్టలు ఎక్కువగా ఉంటాయి మాకు. మేము ముగ్గురమే అయినా బట్టలు ఎక్కువ, చాలా మెస్సీ మెస్సీగా ఉండేది. ఎక్కడంటే అక్కడ వేసేసే వాళ్ళం బట్టలు. సో ఎవరో అన్నారు అలా మెస్సీ మెస్సీగా ఉన్నా సరే ఇట్లా చెడుగాలులు వచ్చేస్తాయి అని చెప్పి. సో అందుకని మేము మా రూమ్ని నీట్గా పెట్టుకుంటున్నాము, దేవుణ్ణి కూడా పెట్టుకున్నాము. కాకపోతే దేవుడికి దీపం పెట్టినా సరే ఆ ఏడుపుల సౌండ్స్ అనేవి రీసెంట్గా కూడా వచ్చాయి. ఆ రోజు ఏమైందంటే నేను టూ వరకు కూడా ఫోన్ చూస్తూనే ఉన్నాను. మా రూమ్లో ఒక క్యాలెండర్ ఉంటుందన్నమాట. ఆ క్యాలెండర్ని మేము గోడకి తగిలించి పెట్టాము. అయితే టూ వరకు కూడా సౌండ్ ఏమీ రానిది కరెక్ట్గా రెండింటికి టపా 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 అని కొట్టుకుంటుంది.
గాలికి క్యాలెండర్ కొట్టుకోవచ్చు, నార్మల్దే కదా అనుకోవచ్చు మీరు. కానీ ఎనీ టైం కూడా మా రూమ్లో ఫ్యాన్ వేసే ఉంటుంది, అది కూడా అక్కడే ఉంటుంది, కానీ అస్సలు కొట్టుకోదు. అలాంటిది రాత్రి రెండింటికి, అది కూడా క్యాలెండర్ ఎవరో చివరన పట్టుకొని గోడకి గీకుతాం కదా, అలా ఎవరో గీకుతున్నట్టే టపా టపామని సౌండ్ వచ్చింది. నేను మేల్కొనే ఉన్నాను. నిద్రపోతున్న మా వాళ్ళు కూడా లేచారు. వాళ్ళు లేచి సడన్గా ఏంటి ఎవరు ఇటువైపు వెళ్ళారు అంటే, లేరక్క ఎవరు రాలేదు అన్నాను. లేదు నిక్కి, ఎవరు ఇటువైపు వెళ్ళినట్టు నాకు అనిపించింది, అందుకే నేను లేచాను అని చెప్పింది. అవునా అని ఇంకా మాకు తెలుస్తుంది కదా అది రూమ్లో ఉందని, ఇంకా భయపడుతూనే అట్లాగే పడుకున్నాము. అది ఏడుస్తున్నప్పుడు ఆ సౌండ్ని కూడా నేను రికార్డ్ చేశాను అండ్ దాన్ని కూడా నేను ఫోటో తీశాను. అది ఎలా తీశానంటే, ఒకరోజు నేను బెడ్షీట్ని ఫుల్గా మొత్తం కప్పేసుకొని బెడ్ మీద పడుకొని బిగ్ బాస్ చూస్తూ ఉన్నాను. అది కూడా night twelve thirty twelve forty five అలా అవుతుంది. మా రూమ్లో ఏంటంటే మేము ఒక సైడ్కి తాడు కట్టుకుంటాము, ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు బట్టలు ఆరేసుకోవచ్చు అని దండం కట్టుకున్నాము. నా పక్కనైతే ఎవ్వరూ ఉండరు, కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుంది, దాని పక్కనే గోడ ఉంటుంది. అయితే నేను బిగ్ బాస్ చూస్తున్నప్పుడు ఏదో ఒక ఆకారం వచ్చి నా పక్కన నిలబడినట్టు అలాగ ఉండేసరికి నేనేం చేశానంటే కప్పుకున్న బెడ్షీట్ని చిన్నగా తీసి చూస్తే గోడ పైన నా పక్కనే ఎవరో నిలబడినట్టు ఎదురుగా గోడ వైపు ఒక నీడలాగా కనిపించింది. అది కూడా దాని జుట్టంతా గాల్లో ఎగురుతున్నట్టు కనిపించింది. నాకు అసలు అవి బట్టలో అర్థం కాలేదు, ఎవరైనా నిజంగానే నిలబడున్నారో కూడా అర్థం కాలేదు. కానీ అవి బట్టల్లా అయితే లేవు, ఎవరైనా జుట్టు విరబూసుకుంటే ఎలా ఉంటుంది అలానే ఉంది. రూమ్ కూడా అంత చీకటిగా ఏం లేదు. రూమ్లో మేము బెడ్ లైట్ వేసుకునే పడుకున్నాము, ఎందుకంటే లైట్ ఉంటే దయ్యం రాదు కదా అని చెప్పి. ఆ వెలుతురులోనే గోడపైన అలా కనిపించేసరికి ఇంకా నేను సైలెంట్గా దాని వైపు చూస్తూ ఫోటో కూడా తీసేశాను. నేను ఆ ఫోటోని మా ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేస్తే వాళ్ళేమన్నారంటే దయ్యమే అని చెప్పారు. ఆ ఫోటోని నేను మీకు కూడా పంపిస్తాను, ఒకసారి చూడండి. అది నా ఎదురుగా గోడ మీద అలా కనిపించినప్పుడు నేనేం పెద్దగా భయపడలేదు, కానీ ఎప్పుడైతే ఆ ఫోటో చూడగానే నిజంగా నాకు షివరింగ్ అయితే వచ్చేసింది. అది చిన్న ఆకారం కూడా కాదు, చాలా పెద్ద ఆకారంలో కనిపించింది. మన మనుషులు ఎవరైనా నిలబడితే కరెక్ట్ షేప్ ఎలా ఉంటుంది సేమ్ అలానే ఉంది, కాకపోతే అది చాలా పెద్దదిగా కనిపించింది. ఇది మీతో చెప్తున్నప్పుడు కూడా టపా టపా అని సౌండ్ వచ్చింది. ఇలాగే చాలాసార్లు మా రూమ్లో ఎవరో తలుపు తడుతున్నట్టు టపా టపా అని సౌండ్ వచ్చేది మా హాస్టల్లో. మా ఫ్లోర్లో అయితే ఎవ్వరూ ఉండరు, అసలు అందరూ ఆఫీస్కి వెళ్ళిపోతారు, కానీ అట్లాగే సౌండ్ వస్తూనే ఉంటుంది. పగలు కాదు రాత్రి కాదు, ఇంకొకసారి ఏదో తిరుగుతున్నట్టు టపా టపా మని డోర్ కొడుతున్నట్టు అరుస్తున్నట్టు ఏడుస్తున్నట్టు అవన్నీ వినిపిస్తూ ఉంటాయి. రాత్రి అయితే ఎవ్వరూ లేరు మా హాస్టల్లో, మా రూమ్లో కూడా ఎవ్వరూ లేరు, హాల్లో ఉన్నారు అందరూ. ఇంకా నాకు భయం వేసి హనుమాన్ చాలీసాని యూట్యూబ్లో పెట్టుకొని నార్మల్ సౌండ్ పెట్టుకొని వింటున్నా, అయినా సరే సౌండ్స్ వస్తూనే ఉన్నాయి దూరం నుంచి.
ఇంకా నా వల్ల కాక ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పెద్ద సౌండ్ పెట్టుకొని తెల్లవారుజామున నాలుగింటి వరకు అలాగే వింటూనే పడుకున్నాను. అంత టార్చర్ నాకు అది. అసలు ఎందుకు అది మమ్మల్ని ఈ రకంగా ఏడిపిస్తుందో, సిక్స్ మంత్స్ నుంచి కూడా ఇలాగే జరుగుతుంది. అసలు దానికి ఏం కావాలో, అది దయ్యమైనా? అంతకు ముందు కూడా ఆయన చనిపోయినప్పుడు ఆ హాస్టల్లోనే ఉన్నాం కదా, ఇప్పుడు ఈ హాస్టల్కి వచ్చాక ఎప్పుడూ లేనిది ఆరు నెలల నుంచి ఇలా జరుగుతుంది. ఇంకది మాతో పాటు బయట నుంచి ఇక్కడికి వచ్చిందా అంటే మేము ఆ రోజు మూవీకి వెళ్ళాం కదా, మేబీ అక్కడి నుంచి వచ్చిందేమో, నాకైతే తెలీదు. కాకపోతే వేరే హాస్టల్లో ఒకతను చనిపోయాడు కదా, ఆ మగతను కూడా వస్తున్నాడు, అమ్మాయి ఆత్మ కూడా వస్తుంది, మొత్తం రెండాత్మలు. ఎందుకంటే నేను ఫోటో తీసినప్పుడు అందులో ఉంది అమ్మాయి ఆత్మే. నా బెడ్కి ఇటు పక్కన ఒక అమ్మాయి ఉంటుంది అని చెప్పాను కదా, ఆ అమ్మాయికి రీసెంట్గా పెళ్ళవ్వట్లేదు అని చెప్పేసి జాతకం చెప్పించుకోవాలని ఒక పంతులు గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏం చెప్పాడంటే, ఈ మధ్య మీరు నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు మీరు ఫీల్ అవుతున్నారు కదా, బాగా మీకు నెగిటివ్గా జరుగుతుంది కదా, అంటే ఏ పని చేసినా సరే అవ్వకపోవడం ఇలా జరుగుతుంది, మీ మధ్య ఏదో నెగిటివ్ ఉందమ్మా, కాకపోతే నీకు మాత్రం ఏం ప్రాబ్లం ఉండదు, దాని నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి, మూడు నెలలు మీకేం అనిపించినా నాకు కాల్ చేయండి అని చెప్పారు. మరీ మేము చచ్చిపోయే విధంగా ఇంకా నా వల్ల కాదు అని అనిపించే అంతేం జరగలేదు. అందుకే మేము ఇంకా ఆయన్ని ఏం అడగలేదు. మేము కొంచెం ధైర్యంగా ఉంటాం కాబట్టి మాకేం అంతగా ఎఫెక్ట్ అవ్వలేదు. కానీ మాకేమన్నా హెల్త్ పరంగా ఏమన్నా రావడం అలా కాకపోతే నెగిటివ్ నెగిటివ్గా చాలా జరిగింది మా రూమ్లో ఉన్న ముగ్గురు లైఫ్స్లో. అండ్ హాల్లో కొంతమంది కూడా ఉన్నారు కదా, వాళ్ళ లైఫ్లో కూడా చాలా జరిగినాయి. నాకైతే పేరెంట్స్ ఇంట్లో గొడవ అవ్వడము, నా పక్కనుండే అమ్మాయికి మ్యారేజ్ విషయంలో ఆమె పర్సనల్ లైఫ్లో అలా అవ్వడము, ఆ తర్వాత ఇంకొక అక్క వాళ్ళ డాడీకి యాక్సిడెంట్ అవ్వడము, ఇట్లా చాలానే జరిగాయి. మాకు ఎఫెక్ట్ అవ్వకుండా మా ఫ్యామిలీకి ఏదో ఒక నెగిటివ్ అవుతుంది. అయితే మాకు ఎటువంటి ఫీవర్స్ కానీ ఎటువంటి హాని అయితే జరగలేదు. కాకపోతే హాల్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది గమనించారు, వాళ్ళ పర్సనల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ రావడం ఇట్లా జరుగుతూ ఉంది ఈ మధ్య. నాకైతే ఇప్పటికీ కూడా ఏమీ అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుందా, ఇంకా ఇక్కడే ఉండాలా లేకపోతే వెళ్ళిపోవాలా. మేము ఇప్పటికీ కూడా దీపం పెడుతూ ధూపం అవన్నీ వేస్తూ ఉన్నాము. అయినా సరే ఎవరో ఏడుస్తున్నట్టే సౌండ్స్ వినిపిస్తూ ఉన్నాయి. మాకు జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ విన్నారు కదా, నిజంగా మా రూమ్లో ఉంది దయ్యమేనా? అండ్ నేను ఫోటో కూడా తీశాను కదా, ఇవన్నీ ఏమనుకుంటున్నానంటే నేను నా భ్రమేమో అనుకునేస్తాను. కాకపోతే అది నిజంగా ఉందని తెలిసినా సరే నేను అలాగే ఫీల్ అయ్యి ధైర్యంగా ఉంటాను. మీరు చెప్తారు కదా ధైర్యంగా ఉంటే ఏం జరగదు అది ఇది అని, కానీ ఏదో ఒక మూల భయమేస్తూనే ఉంటుంది.
చూద్దాం ఏం జరుగుతుందో అనుకుంటున్నాను. కాకపోతే ఎవరైనా హాస్టల్స్లో ఉండే వాళ్ళకి ఒకటే చెప్తాను, ఎప్పుడంటే అప్పుడు బయటికి వెళ్ళినప్పుడు మీరు ఎక్కడంటే అక్కడ తిరిగి వచ్చినప్పుడు వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని మీకేమైనా ఇలా దయ్యం మీ వెనకాలే వస్తుందని మీరు అనుకున్నప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు కదా, నా వెనకాలే వస్తే చాటతో కొడతాను, చీపురుతో కొడతాను అట్లా అంటే మన వెనక ఏమీ రాదని నేను కొన్ని విన్నాను కూడా. అట్లా మీరు గేట్ బయటే కొంచెం చూసుకొని రావాలి, ఎందుకంటే ఇది హాస్టల్, ఇల్లు కాదు. చాలా మంది ఉంటారు, కొంతమంది ధైర్యవంతులు ఉంటారు, కొంతమంది పిరికి వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఏంటంటే దయ్యాలు ఎక్కువగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటాయి. కొంతమంది మైండ్ సెట్ కూడా చాలా డిఫరెంట్, చాలా రకాల మైండ్ సెట్స్ ఉంటాయి కదా ఇక్కడ. అందుకే మీకు ఎఫెక్ట్ కాకపోయినా సరే వేరే వాళ్ళకన్నా ఎఫెక్ట్ అవుతుంది. ఎవరి వల్ల వచ్చిందో తెలియదు కానీ మా హాస్టల్లో అయితే ఇలా జరుగుతూ ఉంది. ఈవెన్ ప్రజెంట్ ఇప్పటికీ కూడా మా హాస్టల్లో ఏడుస్తున్నట్టు సౌండ్స్ వస్తూనే ఉంటాయి. కొన్నిసార్లు ఏమో భయపడతాము, కొన్నిసార్లు నార్మల్గా లైట్ తీసుకుని దాని మీద జోకులు కూడా వేసుకుంటాము. Because అది మాతో రాదు అనే నమ్మకంతోనే మేము అలా ప్రవర్తిస్తాము. ఒకవేళ మీకు కూడా ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తే మీరైతే ఎప్పుడూ భయపడకండి, నార్మల్గానే ఉండండి. భయం వేసినా సరే మీరైతే నార్మల్గానే ఉండండి అని నేనైతే చెప్తూ ఉన్నాను. ఇప్పుడైతే ఇలా జరుగుతుంది, ఇంకా ఫ్యూచర్లో ఏమైనా జరిగినా సరే నేను మీకు చెప్తాను. సో ఇవి హైదరాబాద్ హాస్టల్లో అమ్మాయిలందరూ కూడా ఫేస్ చేస్తున్న ఇన్సిడెంట్స్. తను ఆ దయ్యం ఏడుస్తున్నప్పుడు ఆ సౌండ్ రికార్డ్ చేసింది కదా, అది నాకు సెండ్ చేసింది. నేను ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. మీరు చెవి దగ్గర పెట్టుకొని వింటే దాని ఏడుపు సౌండ్ వినిపిస్తుంది, చాలా చిన్న వాయిస్ వస్తుంది. అండ్ తను పంపిన ఫోటోని కూడా యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. వినిపించిందా సౌండ్? ఏదో ఏడుస్తున్నట్టుంది కదా. మీ చెవి దగ్గర పెట్టుకొని వింటే తప్ప అది వినిపించదు, చాలా చిన్నగా వస్తుంది సౌండ్. తను ఏమని చెప్పిందంటే నాతో, మా రూమ్లో పిల్లి ఏడుస్తుందా అనుకోవడానికి కూడా లేదు, ఎందుకంటే ఆ రోజు హాల్లో ఎవ్వరూ లేరు. హాస్టల్లో ఉండే అమ్మాయిలు ఎవరైనా ఏడుస్తున్నారు అనుకోవడానికి కూడా లేదు, because అక్కడ ఎవ్వరూ లేరు. హాల్లో ఉన్న డోర్ని కూడా వేసేసాము. నేను ఈ రికార్డ్ చేసిన రోజు అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. అసలు అది ఏం సౌండ్ ఇంతకీ నాకు అర్థం కావట్లేదు, ఏదో మాత్రం అమ్మాయి గొంతులా ఏడుస్తూనే ఉంది అని నాకు అనిపించింది అని చెప్పింది.
ఫోటో చూసారా? దండం మీద బట్టలు ఆరేస్తే వాటి నీడ గోడ మీద ఇలా పడుతుందా? ఎవ్వరూ మనిషి నిలబడినట్టే. దాని జుట్టు కూడా గాల్లో పైకి ఎగురుతున్నట్టుంది. చిన్న ఆకారం కూడా కాదు, చాలా పెద్దదిలాగా కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా అర్ధరాత్రులు ఆ దయ్యం ఏడుపుల సౌండ్స్ వినిపిస్తున్నాయంట. ఎన్ని ఇన్సిడెంట్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి అక్కడ ఉండాలా, అక్కడ నుంచి వెళ్ళిపోవాలా అనేది అర్థం కావడం లేదు. సో అది మరి దయ్యం ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు మీరు? ఆ ఫోటోని, ఆ రికార్డ్లో ఉన్న ఏడుపుల సౌండ్ని అవన్నీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఎక్స్పీరియన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.